ప్రభువైన యేసయ్య నామంలో ఈ ఉదయకాలం మరలా ఒక దైవవచనాన్ని మనం చదువుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథంలో 16వ అధ్యాయంలో 15వ వచనం. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభునందు విశ్వాసము కలదాన్నని మీరెంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని బలవంతము చేసెను. ఈ వాక్యం లూదియ గురించి వ్రాయబడిన వాక్యం అని మనకందరు కూడా తెలుసును. లూదియ కేవలం దైవభక్తి కలిగిన స్త్రీ మాత్రమే, కానీ హృదయంలో రక్షణానుభవం అనేది ఆమెలో లేదు. పౌలు గారు మాటలు విని హృదయంలో రక్షణ నిశ్చయత తీసుకుని ఆ రక్షణ ఆనందంలో ఉన్న ఆ యొక్క ఉత్సుకత వారి యొక్క కుటుంబ సభ్యులందరినీ పరిచయం చేసి ఆ కుటుంబ సభ్యులందరూ కూడా రక్షించబడిన తర్వాత వారికి బాప్తిసమని కోరి ఆ యొక్క కుటుంబ సభ్యుల ఆనందంతో ఈనాడు ఆ ఇంటికి రప్పించి ఆతిథ్యం ఇచ్చి ప్రతి వారి నిమిత్తమై ప్రార్థన చేయించుకుని ఓ గొప్ప ప్రార్థనా వనిత లిదియా. అపోస్తల కార్యంలో ఆ విషయం మనం చూస్తున్నాం. మన మెట్రోపాలిటన్ మిషన్ సంఘాల్లో ఏదర ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఆక్రమించింది. ఎందుచేతంటే దైవజనులు కృపానందం అయ్య గారు చాలా సంవత్సరాలు ఏదరలో తన కన్నీటి ప్రార్థన ద్వారా, తన వాక్య పరిచర్య ద్వారా, తన ఉపవాస దీక్షల ద్వారా గొప్ప కృపను వారు పొంది ఉన్నారు. వారి గురించి ఒక్క మాట, వారికి ఉన్న అభిరుచుల్లో ఆ సంఘానికి అందరూ రావాలి అని, నింపబడిన ఆలయంలో అందరూ కూడా దేవుని వాక్యాన్ని వినాలని, దేవుని వాక్యమును విన్నవారందరూ కూడా ప్రార్థనా పరులు అవ్వాలని అందరితో ఆగిపోలేదు. 1-2 సందేశాల తర్వాత వారందరూ కూడా కొంచెం ముఖ్యమైన సేవకులు ఇంటిలో, తర్వాత వరణాలో, తర్వాత బయట వేయబడిన షామియానాలో రుచి కలిగిన ఆహారము సమృద్ధిగా ఆరగించాలని. ఎంత ఆశీర్వాదం! దేవుని యొక్క ఆత్మీయమైన ఆహారం సమృద్ధిగా భుజించాలి. వెళ్ళే ముందు అందరూ కూడా సమృద్ధి అయిన శారీరాహారము, రుచిగల ఆహారము భుజించి వెళ్ళాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి చెప్పాలంటే. దూరదేశస్తులు ఎవరైనా వస్తే వారికి ఆహారంతో పాటు మంచి మంచి కవర్స్ వాళ్ళ చేతికి ఇచ్చేవారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇటువంటి కుటుంబాలు, ఇటువంటి సంఘాలు మన మెట్రోపాలిటన్ మిషన్ సంఘాల్లో అంకురార్పణ చేయబడి రాను రాను అవి ఎదగాలి కానీ తరగకూడదు. రాను రాను ఇంకా ముందుకు కొనసాగిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుడైన పౌలు రోమీయులకు 12వ అధ్యాయంలో 13వ వచనం ఈ రకంగా వ్రాశారు. ఆయన ఏమన్నారంటే, పరిశుద్ధుల అవసరములలో శ్రద్ధగా ఆతిథ్యమివ్వుడి. పరిశుద్ధుల అవసరములలో శ్రద్ధగా ఆతిథ్యము ఇవ్వుడి. ఒక టీమును ఆయన ట్రైన్ చేసుకునేవారు. అక్కడ గుమ్మంలోకి వస్తుంటేనే నీళ్లతో వారికి చకచక ఆహ్వానం ఇచ్చి కాళ్ళు కడుక్కోమని, చేతులు కడుక్కోమని టవల్స్ ఇచ్చి ఎవరిని అక్కడ కూర్చోబెట్టాలి. అదొక టీం. అదవగానే వంట చేసే టీం అయిపోయి అవన్నీ గుమగుమగా అక్కడ పెడితే వడ్డించే టీం. మరి ఇవి ఎలా వారు తరబీతి ఇచ్చారు అని అంటే, వారు మొదటగా మిషన్లో ప్రవేశించింది ఒక తోటమాలిగా ప్రవేశించారేమో. వారు అవసరమైతే ఆయన సత్యమైన ఆయన కలిసి వంట చేసేవారు, తర్వాత ఇస్రాకులు వేసేవారు, తర్వాత ఒకరు భోజనం వడ్డిస్తే ఇంకొకరు కూర వడ్డించేవారు, తదుపరి ఇస్త్రాకులన్నీ తీసేవారు, అవన్నీ శుభ్రం చేసేవారు. దేవుని స్తోత్రం. ఈ రకంగా వారి యొక్క కార్యాచరణ ప్రారంభించబడిందేమో. కొన్ని వేల మంది వారు జీవించిన సంవత్సరాల్లోనే 5,000 మంది సమృద్ధైన భోజనాలు వారు చేసేవారు. ఎవరిని ఏమీ అడగకుండా దేవుని దగ్గర నుంచి పైనుండి ఆహారము కురిపించబడేది వారికి ఇచ్చేవారు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఈ రకంగా శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చేవారు మన సంఘం సార్వత్రిక సంఘం ఉండాలని ప్రభు పేరిట ఈ మాటలు అందించి ముగిస్తూ ఉన్నాను. దేవుడు బాబుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. పరిశుద్ధుడా, ప్రేమగల పరలోక తండ్రి, నీ స్తోత్ర వందనాలు. నీ గొప్ప కృప దయ నువ్వు దయచేయమని యేసయ్య నామంలోనే అడిగి ఉన్నామా తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాదాలు, మెండుగా కలుగును గాక. ఆమేన్.